Hello guys, welcome back to my YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో నోరూరించే ఎగ్ సేమియాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే please do like, share, subscribe to my channel. ఇంక లేట్ చేయకుండా సింపుల్గా ఎగ్ సేమియాని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్ సేమియాని యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి two or three minutes fry చేసామంటే బాగా ఫ్రై అయ్యాక లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. సేమియా బాగా ఫ్రై అయ్యాక ఇందులోకి టూ are three cups వాటర్ని తీసుకొని బాగా కలపండి. బాగా మిక్స్ చేశాక ఇందులోకి కొంచెం సాల్ట్ని తీసుకొని సేమియాని ఒక సెవెంటీ పర్సెంట్ బాయిల్ చేసుకోండి. ఇలా బాయిల్ చేసుకున్న సేమియాని స్ట్రెయిన్ చేసి నార్మల్ వాటర్తో వాష్ చేసి స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఎగ్ ఫ్రై చేయడానికి మళ్ళీ స్టవ్ ఆన్ చేసి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టూ ఎగ్స్ని బ్రేక్ చేసి వేసుకోండి. ఇందులోనే half teaspoon pepper powder, half tablespoon salt, మరో half tablespoon red chilli పౌడర్ని తీసుకొని బాగా ఫ్రై చేయండి. బాగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లో తీసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఇదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఫ్రెష్గా చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయ్యాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్ని తీసుకొని బాగా ఫ్రై చేసుకోండి. టూ మినిట్స్ బాగా ఫ్రై చేశాక స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోండి. ఇందులోనే half tablespoon pepper powder, half tablespoon red chilli powder, మరో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఓసారి కలిపాక ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని తీసుకొని మిక్స్ చేసుకోండి. అంతే, రుచికరమైన egg semiya ready. Thanks for watching. Subscribe.